ఏకభుక్తం అంటే ఒకే పూట సాత్విక ఆహారం తినాలి. అది కూడా మృష్టాన్నంగా తినకూడదు. చాలామంది ఏం చేస్తున్నారు, ఇవాళ సాములు తినాలి, సాములు తినాలి, సాములు తినాలి వచ్చి ఈ అమ్మ పెడతారు, అన్నదాన ప్రభు పెడతారు, వీళ్ళు పెడతారు. బలవంతం చేయకూడదు ఎవరిని కూడా. ఏ స్వామిని బలవంతం, ఇంకా కన్యస్వామికి ఇంకా ఎక్కువ పెడతారు. బలవంతం చేయకూడదు. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, స్వామికి ఎంతైతే గర్భంలో పడుతుందో అంత మాత్రమే తినాలి. అసలుగా ఆలోచిస్తే ప్రతిరోజు తిన్నదానికంటే మాలలో లేనప్పుడు తిన్నదానికంటే కూడా మాల వేసుకుంటే ఎక్కువ మోతాదులో తింటాం మనం. మీరు గమనించవచ్చు అది. కాబట్టి సాత్వికారం ఏకభుక్తం. రాత్రికి చాలా వరకు టిఫిన్లు అవాయిడ్ చేయాలి స్వామి. కారణం ఏంటంటే మన బాడీకి మంచి ఎనర్జీ రావాలంటే టిఫిన్లు అవాయిడ్ చేయాలి. పసుపు వేసుకొని ఒక కప్పు పాలు, ఒక అరటిపండు, దీనంత సక్రమమైనటువంటి దీక్ష బెటర్, ఇంకా దానికి మించలేదు. ఒకప్పుడు ఉన్నాయా స్వామి ఇడ్లీలు, దోశలు, పూరీలు ఇవన్నీ
లేవు సార్,
ఏమీ లేవు,
ఉన్నాయా ఒకప్పుడు?
లేవు.
ఏమీ లేవు.
పండ్లు పాలే.
అప్పుడు అటుకులు పెట్టారు, ఒక పాలు ఇచ్చారు, ఒక అరటిపండు ఇచ్చారు స్వామి. మరి ఇప్పుడు సరే ఇంకొకటి ఉంది స్వామి ఇందులో, స్వాములను ఉద్దేశించి అందరినీ కాదు, నేను ఒక నాకు జరిగిన ఇన్సిడెంట్ ఒకటి చెప్తున్నాను.
ఇప్పుడు అన్నీ ఉన్నాయి సార్.
రాజస్వామి నేను ఒక పూజ పెడదామని చెప్పి పోయినాము, గోవర్ధన్ స్వామి దగ్గర పోయినాం. మా గోవర్ధన్ స్వామి అన్నాడు, గురుస్వామి గురుస్వామి అలా అల్పారమంట కదా, మరి ఏం పెడుతున్నారు అని అడిగాడు. స్వామి ఎప్పుడు పెట్టేది స్వామి ఇంత ఉప్మా అది పెడదామని అనుకున్నాము అని రాజుస్వామి మేము అనుకున్నాం. అనగానే గోవర్ధన్ స్వామి మనసులో ఏముంది, ఈరోజు ఖచ్చితంగా మనం పాలక్ పన్నీరును దోశ తినాలి. హే గురుస్వామి అందరూ అన్ని పెడుతున్నారు స్వామి, పాలక్ పన్నీరు దోశ పెట్టు. అరే అది పెడితే పుణ్యం వస్తుంది. కానీ స్వామి ఏం చేసిండు, పాలక్ పన్నీరు పూరి ఆర్డర్ ఇచ్చేసాడు. ఎందుకు స్వామి ఇవి? మనం దీక్ష చేసేది మన కడుపు నింపుకోవడానికి కాదు, ఎదుటి వ్యక్తికి నెత్తి మీద షటకొమ్మ పెట్టడానికి కాదు.
కాదు,
సాత్వికంగా తినాల్సిన ఆహారాన్ని మాత్రమే. ఒక కప్పు పాలు, పసుపు వేసుకొని పాలు, ఒక అరటిపండు, దీన్ని మించినటువంటిది లేదు.
తీసుకోవాలి.
కాబట్టి దయచేసి దీన్ని అందరూ పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే.
శరణమయ్యప్ప.